అంగదుడిని చూసి ఒక మాట అంటాడు. అంగదునకు రాజు కావలసిన లక్షణాలన్నీ ఉన్నాయని చెప్తాడు రామాయణం. ఏమిటి ఆ 8 లక్షణాలు? గ్రహణం ధారణం చైవ స్మరణం ప్రతిపాదితం ఊహ అపోహ విజ్ఞానం తత్వజ్ఞానం చ ధీషణాః. మొట్టమొదట మీరు ఏదైనా పిల్లలకు వినిపిస్తే వాడు ఏం చేస్తాడు? విని దాన్ని పట్టేసుకుంటాడు. దాన్ని గ్రహణం. గ్రహణో పటురు బాలకాహ అని చెప్తుంది వేదం. పిల్లలలో పట్టుకునే శక్తి బాగా ఉంటుంది కాబట్టి పట్టేస్తాడు. దాన్ని ధారణం, గుర్తుపెట్టుకుంటాడు. గుర్తుపెట్టుకుంది స్మరణం, స్మరిస్తాడు. బాగా వచ్చింది ఇస్తాడు. ప్రతిపాదితం, అందరి దగ్గర చెప్తుంటాడు. ఇలా చెప్తున్నప్పుడు వాడికి ఒక ఆలోచన వస్తుంది, నేను చెప్పేది కరెక్ట్ అవునా కాదా అని. ఇలా వచ్చినటువంటి ఆ తత్వ చింతనే వాడికి విజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఉదాహరణకి అనగనగా ఆకాశం ఉంది, ఆకాశం వెనక మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం వెనక ఏదో ఉంది. ఇలా ఒక పాట విన్నాడు వాడు. ట్యూన్ నచ్చింది, పాడటం ప్రారంభించాడు. అనగనగా ఆకాశం. వాడు పాడుతుంటే మిగతా వాళ్ళంతా అరే బాగుందిరా బాగుందిరా అన్నారు. ఈ లోపల వాళ్ళ స్కూల్ యొక్క వార్షికోత్సవం వచ్చింది. అక్కడికి వెళ్ళి ఈ పాట ప్రతిపాదితం అందరికీ వినిపించారు. అందరూ చప్పట్లు కొట్టారు, భలే పాడుతున్నారు. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు.